Hi friends, good morning. మీ Gowri చెప్పే కథలకు స్వాగతం. మరి మనము 47 రోజులుగా సుందరాకాండ పారాయణం చేస్తున్నాము కొంచెం కొంచెంగా. నిన్నటితో యాక్చువల్గా చూస్తే మనకి నిన్నటితో సుందరాకాండ పారాయణం అయిపోయినట్లే. కానీ మనం మరి యుద్ధం చేసి సీతను రాముడు విడిపించుకొని వెళ్ళటము, రావణ సంహారం ఇవన్నీ కూడా కొంచెం తెలుసుకోవాలి కాబట్టి వాటి గురించి కూడా కొంచెంగా తెలుసుకొని మరి సీతారాములు పట్టాభిషేకం ఎలా జరిగింది అనేది కూడా కొద్దిగా మనం తెలుసుకుందాం. ఇదేంటంటే పూర్తి కథ కాకుండా కొంచెంగా ఈ యుద్ధ విషయాల్ని మనం తెలుసుకుందాం అన్నమాట. అలా వానరులు హనుమంతునితో కూడి వచ్చి రామునికి అక్కడ జరిగిన విషయాలంతా కూడా తెలియజేశారు. హనుమంతునితో అడిగి మరీ సీత గురించి అన్నీ తెలుసుకొని మరి బాధపడిన రామలక్ష్మణులు తర్వాత వానర వీరులు అందరితో కలిసి చర్చించి మరి యుద్ధానికి రావణలంక మీదకి సన్నద్ధమై వెళ్ళడం జరుగుతుంది. అక్కడేమవుతుందంటే వానరులు రాక్షసులు యుద్ధం చేస్తూ ఉండగానే సూర్యుడు అస్తమించాడన్నమాట. వానరుల ప్రాణాలు తీసే చీకటి వచ్చింది, అక్కడంతా కూడా అలుముకుంది. మానవులకు కానీ అన్ని నియమాలు రాక్షసులకు ఎప్పుడూ ఉండవు కదా. ఆ చీకటిలోనే వాళ్ళకి ఘోర యుద్ధం ఇరువురి మధ్య కూడా జరుగుతూ ఉందన్నమాట. రాక్షసులు అనుకుని వానరులు వాళ్ళల్లో వాళ్ళనే చంపుకుంటున్నారట. చంపుకుంటూ చంపు, చీల్చేయి, రా, నిలబడు, ఆగు అంటూ అలా అరుచుకుంటూ వాళ్ళల్లో వాళ్ళు కూడా కొట్టుకుంటున్నారట. అయితే కాంచనాభరణాలు ధరించిన నల్లని రాక్షసులు ఆ చీకటిలో వెలిగే ఓషధులతో నిండిన పర్వతాల్లాగా కనిపిస్తున్నారట. ఆ విధంగా ఘోరమైన యుద్ధం జరిగింది. ఇద్దరి మధ్య కూడా రక్తం నదులుగా ప్రవహించిందిట. ఆ చీకటిలో, ఆ దుమ్ములో, ఆ రక్తంలో భేరీ భాంకారాలు శంఖారావాలు మిళితమై గంభీరంగా వినిపిస్తున్నాయట. మరి వానరుల్లోనూ రాక్షసుల్లో కూడా పడిపోయిన వాళ్ళ మూలుగులు, వాళ్ళ అరుపులు చాలా భయంకరంగా వినిపిస్తున్నాయి. మరి అలాగే శవాలతో, విరిగిపోయిన ఆయుధాలతో, బండరాళ్లతో, చెట్లతో, రక్త మాంసాలతో కూడా ఆ యుద్ధభూమి అంతా కూడా పాదం మోపడానికి వీలు లేకుండా అయిపోయిందన్నమాట. మరి ఆ రాత్రి లోకక్షయకరమైన కాళరాత్రిగా మారిపోయిందిట. అయితే అంత చీకటిలోనూ రాముడు అరక్షణంలో 6 బాణాలు ప్రయోగించి 6 రాక్షసుల్ని చంపేశాట. మరి ఆ బాణాల ఘాతాలు సహించలేక యమశత్రుడు, మహాపార్శ్వుడు, మహోదరుడు, వజ్రదంష్ట్రుడు, మరి ఉత్తర ద్వారాన్ని రక్షిస్తున్న సుఖసారణులు అందరూ కూడా బతికుంటే బలుసాకు తినచ్చు అని అనుకుంటూ పారిపోయారట. అప్పుడు రాముని తీక్షణమైన బాణాలు మెరుపు తీగల్లాగా మెరుస్తూ యుద్ధభూమినంతా కూడా వెలుగు పుంజాలతో నింపేశాయట. ఇంద్రజిత్తు తనకు కలిగిన పరాభవంతో దిక్కుతోచక మ్రాన్పడిపోయి చూస్తూ ఉన్నట్టు. అప్పుడు రాముడు వానర వీరులందరినీ చూసి, మీరందరూ కూడా సుగ్రీవుని దగ్గర జాగ్రత్తగా ఉండండి, వాడికి బ్రహ్మ ప్రసాదించిన వరం ఒకటి ఉంది, దాంతో వాడు త్రిలోకాల్ని కూడా పీడిస్తున్నాడు, నా కోసం మీరిప్పుడు అందరూ కూడా చాలా ఓర్పుతో ఉండాలి అని హెచ్చరించాట. అలా చెప్తూ ఉండగానే రాముడి మీద, లక్ష్మణుడి మీద ఇంద్రజిత్తు ఘోరమైన నాగాస్త్రాన్ని ప్రయోగించాట. మరి ఆ అస్త్ర ప్రభావంతో వారి శరీరాల్ని గాయపరిచి దాంతోనే వాళ్ళని బంధించి వేయగలిగాట. వానరులందరూ కూడా అది చూసి దిగ్భ్రాంతులైపోయారట. రాముడు ఇంద్రజిత్ ఎక్కడున్నాడో చూసిరమ్మని సుషేణుడి కొడుకులిద్దరినీ కూడా, అలాగే నలుణ్ణి, అంగదుణ్ణి, శరభుణ్ణి, వినతుణ్ణి, జాంబవంతుణ్ణి కూడా ఆజ్ఞాపించాట. వాళ్ళు 10 మంది పెద్ద పెద్ద చెట్లు పుచ్చుకొని ఆకాశంలో బయలుదేరాట. ఇంద్రజిత్ వాళ్ళ వేగాన్ని బలహీనపరుస్తున్నట్ట. ఏంటంటే ఇంద్రజిత్తు కనపడకుండగా అస్త్రాలు వేస్తున్నాడనమాట. అక్కడ వీళ్ళిద్దరినీ కూడా చూసినప్పుడు పెద్దగా పకపక నవ్వుతూ సింహనాదం చేశాట. మళ్ళీ మళ్ళీ బాణాలతో కొట్టాట. ఉండుండి కంపిస్తూ ఇంద్రధ్వజాల్లాగా ఆ విధంగా యుద్ధం చేస్తూ ఉన్నాడన్నమాట. అయితే రాముడు లక్ష్మణుడు ఇద్దరూ కూడా ఆ బాణాల ప్రభావం ఎక్కువగా ఉండి కంపిస్తూ వారు ఇంద్రధ్వజాల్లాగా వీరసైనం మీదకి చేరుకున్నారట. మరి వారి శరీరాల మీద అంగుళం అయినా బాణాలు తగలని చోటే లేదుట. అప్పుడు వాళ్ళ దేహం నుండి రక్తం పర్వతం మీద నుంచి సెలయేళ్లు ప్రవహిస్తున్నట్లుగా ప్రవహిస్తోందిట. ముందుగా అయోధ్యారాముడు పడిపోయాట. ఇంద్రజిత్తు వారిని నారాచాలు, అర్ధనారాచాలు, బల్లాలు, అంజలికాలు, వత్సదంతాలు, అలాగా ఇంకా ఎన్నో రకాలైన బాణాలు, ఆ రకాల శరాలతో గాయపరిచాట. రాముడు పడిపోయి ఉన్నా కూడా ఎక్కువ పెట్టబడి ఉన్న ధనస్సు అతని చేతిలోనే ఉందిట. మరి ఆ స్థితిలో ఉన్న రాముణ్ణి చూసి సౌమిత్రి ప్రాణాల మీద ఆశ వదులుకున్నట్ట. పాపం వానరులంతా కూడా దిక్కు తోచక బిక్కమొహాలు వేసుకొని విచారంతో నిలబడిపోయి చూస్తూ ఉన్నట్ట. మరి ఇంతలో సుగ్రీవుడు అతన్ని కౌగిలించుకొని, ధర్మజ్ఞ, నువ్వు లంకాధిపత్యం పొందుతావు, సంశయం లేదు. రావణుడు అతని కొడుకు కూడా చెడిపోతారు, తప్పదు అని ఊరడించి తన మామగారైన సుషేణుని చూసి, మామ, తెలివి వచ్చాక వీరిద్దరిని తీసుకొని తగిన పరివారంతో నువ్వు కిష్కిందకు వెళ్ళిపో. తరువాత నేను సపుత్రమిత్ర బాంధవంగా రావణుణ్ణి నాశనం చేసి సీతమ్మను తీసుకువస్తాను అని చెప్పాట. అయితే ఇంతలో సముద్రం అల్లకల్లోలమైపోయిందిట. భూమి కంపించిపోయిందిట. పెద్ద పెద్ద చెట్లన్నీ కూడా ఆ గాలి వేగానికి వేళ్లతో సహా పైకొచ్చి దగ్గర ఉన్న సముద్రంలో పడిపోయాయట. అలా జరుగుతుంటే తెల్లబోయి చూస్తున్న వానరులందరూ ఆకాశం వైపు చూస్తుండగా గరుత్మంతుడు వేగంగా వస్తున్నట్ట. వైనతేయుని రాకం చూసిన శరరూపంతో రామ సౌమిత్రులు అంటే రామలక్ష్మణులు ఇద్దరినీ కూడా పట్టుకుని ఉన్న సర్పాలన్నీ కూడా పారిపోయాయన్నమాట. నేల మీద వాలిన గరుత్మంతుడు తన రెండు చేతులతోనూ రామలక్ష్మణుల సర్వావయవాలన్నీ కూడా నిమిరాట. ఏం మరి ఇంద్రజిత్తు వేసిన నాగపాశం ఆ విధంగా వారిని పట్టుకొని ఉందన్నమాట. అయితే ఆ నిమిరిన వెంటనే రామలక్ష్మణుల కాయాలకున్న గాయాలన్నీ మానిపోయాయట. వారి దేహాలకి వర్చస్సు వచ్చి చేరిపోయిందిట. పైగా వారికి తేజస్సు, బలవీర్య పరాక్రమాలు, ఓజస్సు, ఉత్సాహము, బుద్ధి, స్మృతి పూర్వం కంటే కూడా ద్విగుణీకృతం అయిపోయాయట. పక్షీంద్రుడు పరమ సంతుష్టుడై వాళ్ళిద్దరినీ ఆప్యాయంగా కౌగిలించుకున్నట్ట. మరి ఆ వినతాసుతుణ్ణి చూసి రాముడు, నీ అనుగ్రహం వల్ల ఇంద్రజిత్తు వల్ల కలిగిన ఆపద తొలగిపోయింది. మేము పూర్వంలాగే బలవంతులం అయ్యాము. నిన్ను చూడగా మా తండ్రి అయిన దశరథుణ్ణి, తాతయ్య అయిన అజమహారాజును చూసినట్లుగా నా హృదయం ప్రసన్నం అవుతోంది. నువ్వు రూపసంపన్నుడవు, దివ్య వస్త్రాభరణాలు ధరించావు. నువ్వెవరు మహాపురుష అని అడిగాట. మరి ఆ విధంగా యుద్ధంలో ఎన్నో ఘోరాలు, విచిత్రాలు, ఆశ్చర్యజనకాలు ఎన్నో జరిగాయి. మరి ఆ తర్వాత ఏం జరిగింది అనేది మనము రేపటి కథలో తెలుసుకుందామరా. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. బాయ్.